మహేశ్వరం నియోజకవర్గం badangpet మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గుర్రంగూడ గ్రామంలో గల Saidurga colony, Brindavan colony, Panchayati Raj colony, Srinivasapuram colony, Gaddam enclave, Adityanagar కాలనీలో గత రాత్రి కురిసిన వర్షాలకు పూర్తిగా మునిగిపోయి తాగునీరు, మురుగునీరు, కాలువనీరు నిర్వహణ లేని పరిస్థితుల్లో ఇళ్లలోకి ప్రవేశించి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిసి ఈ రోజు ఉదయాన్నే రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కన్వీనర్ మహేశ్వరం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు గారు ఆయా కాలనీలో పర్యటించారు. స్థానిక ప్రజలు సమస్యలు స్వయంగా అడిగి తెలుసుకున్నారు.
మరి ఇంత లేట్ ఉంటే ఎట్లా అండి?
అగో ఆమెకు గ్లూకోజ్ ఎక్కింది ఆ పాపకి. నాలుగు రోజుల నుంచి ఆ పిల్లకి ఆ పాపను వేసుకొని మంచం మీద కూర్చొని ఉంది.
మానవత్వం ఉండాలి కొద్దిగా మనకు. ఇమ్మీడియట్ చూడండి సార్.
ఈ నీళ్ళలో ఉండి ఇన్ఫెక్షన్ అయ్యి కాళ్ళకి ఇన్ఫెక్షన్ అయితే ఏం చేసుకోవాలి?
ఇప్పుడు కమిషనర్ మాకు గొట్టు తమాషా చేస్తారు ఈ అమ్మాయి
కమిషనర్ లేపారు, కమిషనర్ లేపారు.
ఇది మొత్తం విపరీతంగా ఉంది, ఘోరంగా ఉంది సార్. ఇది ఇమీడియట్ గా పంపింగ్ పెట్టమని పెద్ద మోటార్ తీసుకోమని చెప్పండి, ఎక్కడ ఒక దగ్గరికి తీసుకొచ్చి.
ఏమైందమ్మా?
అగో అట్లా ఎట్లా పోతాం చూడండి ఇక్కడ.
ఫస్ట్ అవుట్ చేయాలి, మొత్తం పంపింగ్ చేస్తే పంపింగ్ చేయాలండి. ఇప్పుడు ఏమైందంటారు, ఇది ఇదేమో డౌన్ అయిపోయింది, ఇదేమో హైట్ అయిపోయింది. ఇది ఆఖరికి లెవెల్ కుదురుతలేవు.
అవుట్ లేదు, ఇదంతా అట్టే పోతుంది.
రెండు మూడు సార్లు ట్రై చేసిన, సీసీ రోడ్ పెడుతున్నామో సగం రోడ్ పడుతున్నాయి, అవతలకి వెళ్తలేవు వాటర్.
ఈ డ్రైనేజ్ అంతా అట్టే పోతుంది. నాలుగు రోజుల నుంచి డ్రైనేజ్ నిండింది, రమ్మంటే ఒక్కరు కూడా వస్తలేరు.
అక్కడ హైట్ అయిపోయింది, ఇక్కడ డౌన్ అయిపోయింది మొత్తం.
వానలు తక్కువ కానివ్వండి మేము వస్తాం, వానలు తక్కువ కానివ్వండి వస్తాం అంటున్నారు.
ఇప్పుడు ఇది అవుట్ ఎక్కడ
లేదు,
ఇటే ఉంది, ఇటే ఉంది.
కమిషనర్
ఆయన ఎందుకు వస్తాడు?
క్లియర్ చేసి వాటర్ వెళ్ళిపోతుంది కదా.
ఫోన్ లేపారు.
డౌన్ తీసుకోవాలి.
ఎందుకు చెప్తాను అన్ని మాకు అవసరం.